తినరా?
నా వల్ల కాదురా బాబు, ఏదో అనుకుని ఏదో వచ్చేసాను కానీ ఇక్కడికి ఇక్కడికి వచ్చిన తర్వాత బాబోయ్.
ఏ మరే పొద్దు పొద్దున్నే
కీమా కిచిడి అయితే మాత్రం అసలు సూపర్ మాట, ఫస్ట్ ట్రై.
ఏంట్రా బషీరు, పొద్దు పొద్దున్నే దొంగలు తిరుగుతున్నట్టు తిరుగుతున్నావు? పొద్దు పొద్దున్నే దొంగలు తిరిగినట్టు తిరుగుతూ తిరుగుతున్నారా?
ఏమోరా బాబు.
గైస్ టైం వచ్చి ఫైవ్ థర్టీ అవుతుంది. మేమెందుకు స్టార్ట్ చేస్తున్నాం అనేది ఒకసారి మీకు కిందకి వెళ్ళాక చెప్తా. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అయికం, welcome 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 back to the new vlog. పొద్దున్నే ఫైవ్ థర్టీ అవుతుంది. ఇప్పుడు ఎందుకు లేసామంటే హైదరాబాద్ వచ్చిన తర్వాత మా బషీర్ గారి కోరికల్లో ఇదొక కోరిక ఒకటి ఉందన్నమాట.
పా
దానికోసం లేసాము. ఇప్పుడు ఇక్కడ ఇంకా నిద్రమత్తులోనే ఉన్నాడు.
ఓకే, ఐదున్నర ఐదు గంటలు లేపాడు గైస్. లేపి
ఫైవ్కి లేసాం. అది కూడా రెండు రోజుల నుంచి ప్లాన్ చేయగా కుదరక కుదరక ఈ రోజు కుదిరింది.
కుదిరింది.
ఈ రోజు కుదరడం అంటే ఈ రోజు లేసాం. ఈ రోజు లేగట్లేదు, లేగలేకపోతున్నాం. మా బషీర్ గారిని ఛానల్లోకి రావద్దంటారా, అందుకనే టైగర్ గారిని తీసి పడదొబ్బాం పక్కకి.
తీసి తీసేసాం.
ఈ వ్లాగ్లో ఈ వ్లాగ్ నుంచి ఆడ ఉండడు, ఈ మొత్తం ఎలిమినేట్ చేసేసాం.
ఉండడు.
బషీర్ గారిని నేనే కనిపిస్తాం ఈ రోజు నుంచి.
ఎందుకు గైస్ అలా అన్నారు అసలే? అలా అనకుండా ఉంటాడు వద్దుడు కదా, ఊరుకుంటామా?
మా బషీర్ గారిని అంటే ఊరుకుంటాం అసలు. ఆడికి మత్తు మంది ఇచ్చేసి పడుకోబెట్టాం నైట్, లేకుంటే లేకని కూడా లేకడు ఇంకాడు ఇప్పుడు.
ఇక్కడ ఇంకా ఇంక ఈ రోజు నుంచి మేమిద్దరం వస్తాం వ్లాగ్స్లోకి.
మేమిద్దరమే వస్తాం. సో ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే హైదరాబాద్లో మార్నింగ్ పక్కా ట్రై చేయాల్సిన టిఫిన్స్ నయాబ్ టిఫిన్స్కి వెళ్తున్నాం. ఎర్లీ మార్నింగ్ నయాబ్ టిఫిన్స్లో మటన్ కీమా, కిచిడి, మటన్ పాయ, దానికి కూడా కూడా ట్రై చేసి అది ఎలా ఉందో ఏంటో మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. ఈ రోజు టైగర్ గారు లేడు అసలు వీడియోలో, మొత్తం మందే హడావడి అంతా.
ఈ రోజు కాదు,
ఏది కావాలంటే అది చీర బషీరు, నీ ఇష్టం.
ఈ రోజు కాదు, ప్రతిరోజు ఇంక ఉండడం, ఇంక రానివ్వను.
ఉండడు అంతే.
అది ఫిక్స్ అయిపోయాను, రెచ్చిపోతాను.
అసలు నువ్వు ఇంకా రెచ్చిపో, నీకు ఏది కావాలంటే అది రెచ్చిపో. ఓకే గైస్, అక్కడికి వెళ్ళాక మిగతాదంతా ప్లాన్ చేద్దాం.
అలా కాదు అలా కాదు అలా కాదు, చిన్న సజెషన్ ఇవ్వచ్చు కదా
ఎవరు నేను ఇవ్వనా?
నువ్వు కాదు, సబ్స్క్రైబర్స్.
అడుగు.
ఛానల్ పేరు మారుద్దాం అనుకుంటున్నాను, ఏమన్నా ఉంటే చెప్పండి మీరు.
ఇది మరి
లే లే లేదు
ఛానల్ పేరు మార్చేస్తాడు.
మీరే చెప్పండి.
ఏం పెడతారో ఛానల్ పేరు? బషీర్ వైటీ అని పెడతావా? అయితే ఏం లేదు గైస్, బషీర్ లేదు, ఏం ఛానల్ పేరు మార్చం, ఇదే పేరు మీద కంటిన్యూ అవుతుంది. మిగతా అక్కడికి వెళ్ళాక మాట్లాడుకుందాం.
ఓకే గైస్.
చలో, టైము సిక్స్ అవుతుంది గైస్ పొద్దున్నే. సిక్స్కి ట్రాఫిక్ చూడండి ఎలా ఉందో.
ఏంట్రా బాబు జనాలు పడుకోరేంటి అసలు?
నైట్కి ఇప్పటికేమో తేడా ఉందా బషీర్?
ఏమీ లేదు అసలు,
ఆరు అవుతున్నా కానీ అసలు ఎంత ఉందో చూడు.
చాలా దారుణంగా ఉంది హైదరాబాద్ అసలు.
నయాబ్కి వచ్చేసాం.
ఏంట్రా జనం, కార్లు
కారులు చూడండి గైస్, ఒకటి రెండు, మొత్తం వెయిటింగ్. బండ్లు అయితే ఆ చివరి వరకు ఉన్నాయారా. లోపలికి వెళ్ళి చూద్దాం ఖాళీ ఉందా లేదా లోపల. ఇక్కడ బిస్కెట్లు, పఫ్లు అవి ఉన్నాయి. ఇక్కడేమో డెజర్ట్స్ అన్నీ ఉన్నాయి. డబుల్ కా మీట్కా, మట్కా ఫిర్ని, బ్రెడ్లు, ఇరానీ చాయ్, ఇరానీ చాయ్ కూడా ఇక్కడ ఉంటుంది. ఈ పక్కన పాయ. రాగానే మెనూ కార్డ్ ఇచ్చారు. మలాయి పాయ, కీమా, దమ్కా కీమా, ఓన్లీ వీకెండ్స్ అంట అది. చాలా ఉన్నాయి ఇలా నాన్ వెజిటేరియన్, ఫిష్, నారి పాయ, వెజిటేరియన్లో కూడా ఉన్నాయి, రోటీస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. మనం ఏం చేద్దాం,
మనం ఒక పాయ చెప్దాం.
పాయాలోకి షీర్మాలు చెప్దాం, రోటీ బ్రెడ్ లాగా అది బాగుంటుంది.
అంటే అదెందుకు, అదే అదే అదొకటి చెప్దాం ఫస్ట్, ఆ తర్వాత ఇంకోటి ఒకటి చూద్దాం.
అది చెప్దాం. ఓకే, వచ్చేసింది. ఒక పాయా చెప్పాం, దీన్ని రెండు తీశారు, ఇది ఒకటి రెండు గిన్నెలో తీశారు. షాక్ అయ్యావు కదరా బషీర్ అది అలా తీస్తుంటే.
షాక్ అవడం కదరా, ఆ సర్వ్ చేయడం ఏంట్రా బాబు,
అంటే మా వాడు అటు ఇటు కదిపేసరికి మొత్తం అంతా ఇక్కడే పడిపోయింది అనమాట. బాగా చేశాడు రా.
ఏం బాగా చేయడం ఏంట్రా,
ఇందులో తీసి కొన్ని పీసెస్ తీసి అందులో కూడా వేసాడు. ఒక షీర్మల్ చెప్పాం, షీర్మా కదరా షీర్మల్
షీర్మా షీర్మాలేంట్రా బాబు.
బాగుంటుందిరా. దీన్ని మొత్తం ముంచాలి, ముంచి అది నానిన తర్వాత అప్పుడు వరకు కానీ టేస్ట్ తెలియదు. అలా కొంచెం సేపు ఉంచితే అది నానేంత వరకు మనం వెయిట్ చేయలేం కాబట్టి ఇలా పట్టుకుని కొంచెంసేపు మనమే నానబెట్టుకోవాలి. ఎలా అనిపించింది?
బ్రెడ్ తేడా ఏంటి? I mean
red అంటే కొత్తగా అనిపిస్తుందా? కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది ఇది.
కదా
నీకు నచ్చిందా నచ్చలేదు? ఇప్పుడు
నచ్చింది,
నాకు నచ్చింది, చాలా బాగుంది టేస్ట్ అయితే సూపర్. బ్రెడ్ బాగా ఇంకా నానితే బ్రెడ్లో గమతో పాయ వెళ్ళి సూపర్ ఉంటుంది.
మంచి చాలా స్పైసీగా.
కరెక్ట్గా ఉంది, స్పైసీ కదా, కొంచెం స్పైసీ చాలా బాగుంది.
మరి పొద్దున్నే తినడం వల్ల ఇలా ఏమవుతుంది ఏంటో భయం వేస్తుంది కానీ
ఇంక మనం అవన్నీ ఆలోచించకూడదురా, ఒకసారి వచ్చామంటే అవన్నీ ఆలోచించామంటే తినలేము ఇక్కడ. ఇప్పుడు బషీర్ గాడు పీస్ ట్రై చేస్తున్నాడు. హ్యాపీ తినరా?
నా వల్ల కాదురా బాబు.
ఏ మరి పాయ తినకపోతే ఎలాగా? తిని తిని బాగుంటుంది, బ్రెడ్లో తిను నార్మల్గా.
బ్రెడ్లోకే వారు దాన్ని చూస్తుంటేనే తినలేకపోతున్నాను రా నేను అసలు.
ఏ
ఏదో అనుకుని ఏదో వచ్చేసాను కానీ ఇక్కడికి ఇక్కడికి వచ్చిన తర్వాత బాబోయ్
మరే పొద్దు పొద్దున్నే టిఫిన్లు అంటే మరేంటి ఇదే మరి.
అమ్మో నా వల్ల కాదు గైస్. నేను తిన
తిని తిని ఒకటి ట్రై చేయి.
మనం తినలేమురా, మనం తినలేము.
నచ్చలేదా? నేను తిన్నాను, బాగానే ఉంది నాకు. Okay okay control.
కీమా కిచిడి చెప్పాము, ఓ ప్లేట్ కిచిడి, కీమా ఒక ప్లేటు. బషీర్ మెయిన్ దేనికోసం వచ్చావు?
దీనికోసం వచ్చాం.
దీనికోసమే కదా.
ఈ ఐటెం కూడా చాలా టెంప్టింగ్గా ఉంది. ఫస్ట్ నీకు వేస్తాను,
ఓ సూపర్ ఉంటుంది. కీమా మాత్రం బాగా వచ్చింది. ప్లేట్లు మార్చండి అన్నాం గైస్, కుదరదన్నారు. నాకు ఈ టైప్ కిచిడి అంటే చాలా ఇష్టం. కిచిడిలోకి మటన్ కలుపుకొని ఏరా అవునా, నేను చెప్తా.
వేరే లెవెల్ ఉంది,
మటను అసలు కీమా అద్దరు కొట్టేసాడు. అజ్జు బాబోయ్, దీనికోసం వచ్చేచ్చురా బషీరు.
సూపరు.
పాయా కోసం నువ్వు ట్రై చేయక్కర్లేదు కానీ
నా పాయ కోసం నేను రాను గైస్.
అజ్జు బాబోయ్ చాలా బాగుంది అసలు. పెద్ద స్పైసీ ఏం లేదు, మంచి స్పైసీ లెవెల్స్ మీడియంలో అసలు భలే చేశారు, చాలా బాగుంది. ఏం మరి నీ ఓవరాల్ ఎక్స్పీరియన్స్ ఏంటి?
కిచిడి అయితే గైస్ చిత్త కొట్టేశాడు అసలు. కిచిడి కేమా సూపర్ మాట. పాయ నాకు అలవాటు లేక నేను తినలేకపోయాను, కానీ నేను బేసికల్గా ఇదే ఫస్ట్ టైం తిన్నాం పాయ.
అవునా, అందుకే అంతే అంత అలా తిన్నావు అయితే కొంచెం అంతే, ఫస్ట్ టైం అలాగే ఉంటుంది.
నీ ఇదే ఫస్ట్ టైం తిన్నాం.
నెక్స్ట్ టైం ట్రై చేస్తావా?
లేదు నేను అది ట్రై చేయలేను, కానీ కేమా కిచిడి అయితే మాత్రం అసలు సూపర్ మాట. ఫస్ట్ ట్రై నేను ఆ టేస్ట్ అయితే ఎక్కడ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ ప్రైస్కి, ఆ క్వాంటిటీకి, ఆ క్వాలిటీకి ఎక్సలెంట్.
నార్మల్గా కిచిడి అంటే అన్ని చోట్ల వెజ్ పలావ్ టైప్లో ఇచ్చేస్తారు. ఇది ఒరిజినల్ కిచిడి.
ఒరిజినల్ కిచిడి ఇది.
ఇది అసలు కిచిడి అంటే ఇలాగే ఉండాలి. కిచిడికి ఏమైతే అద్దరు కొట్టేశాడు బాబాయ్ అసలు. కాదురా బషీరు, ఎంత పొద్దున్నే ఇవన్నీ తినాల్సినంత అవసరం ఉందంటావా?
లేదురా మూసుకుని ఇంట్లో ఏది
ఉంది, ఎందుకు లేదురా, తినాలి. డైలీ అంటే తినం కానీ ఎప్పుడో ఒకసారి తినొచ్చు కదా. అసలుకే నువ్వు మళ్ళీ ఏమన్నా రోజు వస్తావే ఏంటి, రాక రాక వచ్చావు కాబట్టి తినొచ్చు.
ఎప్పుడో ఒకసారి. లేదు లేదు,
చూసారా పగలకి నైట్కి చాలా తేడా ఉంటుందిరా చార్మినార్, అదేంటో అర్థం కాదు. చార్మినార్ భలే ఉందిరా బషీరు, ఈ టైంలో చూస్తుంటే బోర్ అనిపించదురా.
ఎన్నిసార్లు వచ్చినా సరే బోర్ అనిపించదు. ఏంటో
ఇక్కడ ఏదో ప్రీ వెడ్డింగ్ షూట్ ఏమో జరుగుతుంది ఏంటి, ఏదో షూట్ జరుగుతుందిరా. రే బషీరు రెండు జరుగుతున్నాయిరా.
రెండేంట్రా బాబా పక్కన ఇంకా జరుగుతున్నాయి.
అవునా, ఇదొక జంట అదొక జంట, ఆ పక్కన ఉన్నాయా?
అదొక జంట, అక్కడ ఒక జంట, మొత్తం అన్నీ ఉన్నాయి. అలా అన్నీ అయ్యే.
అయ్యో బాబోయ్. అరే బషీరు ఉమెన్ ఫోటోగ్రఫీరా.
మామూలుగా ఉంటుందిరా.
అరే నేను ఇదేరా చూడడం, ఉమెన్స్ ఫోటోగ్రఫీ తీసేవాళ్ళని ఇదే చూడడం నేను.
ఏంటనుకున్నావు, డెవలప్ అవుతుంది, డెవలప్ డెవలప్ అవుతుంది,
అవ్వాలి, డెవలప్ అవ్వాలి.
అవ్వాలి.
నిమ్రాలో ఒక ఛాయ్ కొట్టేసి పోదామా?
చాయ్ కదా వద్దురా బాబు, చాయ్ వద్దు నాకేమొద్దు. సినిమా షూటింగ్ గైస్ ఇది.
ఏంట్రా ఎన్ని షూట్లు జరుగుతుంది?
ఇది ఆ మూవీ షూట్ ఇది.
మూవీ షూటా? షార్ట్ ఫిల్మ్ షూట్ అనుకుంటా.
కాదు కాదు మూవీ షూటే.
మూవీ షూటా? మూవీ షూట్కి ఈ సెటప్ ఎక్కడ సరిపోద్దిరా బషీరు? షార్ట్ ఫిలిం షూట్ అక్కడ కూడా ఉన్నారు గ్రూపులు.
ఆర్టిస్ట్ వస్తున్నారు చూడు.
అక్కడేమో మూవీ షూట్ అయింది, ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్ మొదలైంది. ఏంట్రా బషీర్ ఆయన ఎవరో వచ్చేది అడుగుతున్నారు?
ఏమి లేదురా బాబు, షూటింగ్ మీదేనా అని అడుగుతున్నాడు.
చెప్పా ఏం అడుగుతున్నాడు ఆయన? అదే ఏమన్నావు మరి?
నాదే అన్నాను.
హీరో నువ్వే అనుకుని ఉంటాడు అయితే.
ఆడి కళ్ళు ఏదో ప్రాబ్లం వచ్చి ఉంటాయి.
ఏ లేదు లేదు లేదు, నువ్వే హీరో అనుకుని ఉంటాడు రా, అందుకే అడిగాడు.
వదిలే, ఎంత వదిలే వదిలే వదిలే. ఒరే మామూలుగానే తెగ యాడ్ చేస్తున్నాం అని చెప్పి గిలగిల ఆడిపోతున్నారు. ఆడిని తీసుకురాకుండా ఆడి ఛానల్ మనం దొబ్బేసి మనం వీడియో అప్లోడ్ చేసి ఇలా చేసామంటే ఇంక మొత్తానికి ఇంక అసలు ఇంక నన్ను మాయం చేసేస్తారా బాబు జనం.
అందుకే
నువ్వు నన్ను ఇలా బతకని.
లేదురా లేదురా, ఇక్కడేమో సాంగ్ షూట్ జరుగుతుంది మా ఇక్కడ ఏదో ఒక్క షూట్ కాదు, షూట్ల మీద షూట్లు, షూట్ల మీద షూట్లు,
షూట్లు పొద్దున్నే రండి, ఎంజాయ్ చేయండి, ఫుల్ entertainment మామూలు కాదన్నమాట.
ఫుల్ entertain అవ్వచ్చు ఇక్కడ మనం.
వర్త్ వర్మ వర్త్ అంటారు అన్నమాట మీరు.
ఇంతమంది జనంలో అలా డ్యాన్స్ చేయాలి, యాక్ట్ చేయాలని నువ్వు చేస్తావరా?
కానీ నిజంగా అలా రెడీ అవి రావాలి, అలా డ్యాన్స్ చేయాలన్నా సరే చాలా అంటే చాలా గట్స్ ఉండాలిరా నిజంగా.
నిజమే కదా, ఇంతమందిలో మరి అంత అలాగా డ్యాన్స్ చేస్తున్నారంత ధైర్యంగా ఫేస్లో ఎక్స్ప్రెషన్ మారకుండా వేస్తున్నారంటే మామూలు విషయం ఏంటి?
అస్సలు అవ్వని పని, మామూలు విషయం కాదు.
ఇంతకీ విషయం ఏంటంటే మా వాడు నైట్ టూ టూ థర్టీ వరకు ఎడిటింగ్ చేసి పడుకునేసరికి బాగా లేట్ అయిపోయింది. ఈవినింగ్ అయితే వస్తా అన్నాడు, పొద్దున్నే వస్తా అన్నాడు. లేట్ అయిపోవడంతో ఇంకా మేము కూడా లేపలేదు, ఎందుకులే మనం చేసేద్దాం అని చెప్పేసి మేమే రెడీ అయిపోయాం.
అరే కాసేపు కూడా ఆ ప్రశాంతం నాకు లేకుండా చేసేస్తారేంట్రా వెంటనే. ఏదో చెప్తున్నావు ఏదో అనుకున్నాను రా, ఎందుకు వెంటనే రివీల్ చేసావు ఎందుకు?
అరే ఫీల్ అవుతారా నువ్వు నేను ఎంత ఎంతైనా వాళ్ళకి ఆడే ఇంపార్టెంట్. పక్కకు పోండ్రా వేస్ట్ గలరా అంటారు మనల్ని. ఇప్పుడు అవసరమా మనకి చెప్పేస్తే అయిపోయేదానికి?
సర్లే నువ్వే అనేసావు కదా, ఇంకొద్దులే ఇంకా.
మా మన మనం ఏం చేసాం నైట్, మా వాడు నైట్ ఎడిటింగ్ చేసుకుంటుంటే నేను ఈడి కలిసి బిగ్ బాస్ బిగ్ బాస్ పిచ్చెక్కిచ్చాడు గైస్ నాకు.
అచ్చి బాబోయ్ నిజంగా నిజంగా చంపేశారు గైస్.
ఆ బిగ్ బాస్ రోజు చూపించేసి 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 పిచ్చోని చేసాడు నన్ను. అందులో జరిగేవి అన్నీ వాళ్ళు కొట్టుకుంటూ ఉంటే
సంజన
స్పైడర్ మ్యూజిక్ ఉంటది కదా, అది వేసుకోవచ్చు. అంత సైకోగాల మనమే కాదురా, బిగ్ బాస్ చూసేవాళ్ళు చాలా మంది కూడా అలాగే ఉంటారు, దానికోసమే చూస్తారు.
అసలు నేను
వాళ్ళు కొట్టుకోవడం ఇవన్నీ ఇవన్నీ ఎంజాయ్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు.
నేను అసలు బిగ్ బాసే చూడను అసలు.
సొల్లు చెప్పుకో, ఈడే నాకు అలవాటు చేస్తాడు గైస్. ఇప్పుడు ఈడు వెళ్ళిపోతాడు ప్రశాంతంగా, నేను మళ్ళీ చూడాల్సి వస్తుందేమో, ఎందుకంటే ఆ గొడవలు ఇవన్నీ బాగా అలవాటు పడిపోయినట్లకి భలే ఉంటుందిలే బిగ్ బాస్ మాత్రం.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా అబ్బా బాబోయ్.
రైదాయిరా లేసావా?
ఎక్కడికి వెళ్ళారు పొద్దు పొద్దున్నే?
మా వాళ్ళకి చిన్న entertainment ఇద్దామని వెళ్ళాం,
మీ వాళ్ళ
జస్ట్ మా సబ్స్క్రైబర్స్కి.
మీ సబ్స్క్రైబర్స్
ఏయ్ మా సబ్స్క్రైబర్సే.
మా సబ్స్క్రైబర్సే.
వీడియో చేశారే, బ్లాగ్ చేశారా?
ఎస్ వ్లాగ్ చేసాం.
ఎక్కడా?
నయాబ్
నేను వస్తానన్నాను కదరా, ఒక్కసారి కూడా వెళ్ళలేదు. నిన్న నయాబికి హైదరాబాద్ వచ్చిన ఎన్ని సంవత్సరాలకి ఒక్కసారి కూడా వెళ్ళలేదు తెలుసా? నువ్వు వెళ్ళిపోయావురా బషీరు?
వెళ్ళొచ్చాను, సూపర్ ఉంది కిచిడి.
బషీర్ బషీర్ గాడు నేను వెళ్ళి శుభ్రంగా తినేసి వచ్చాం.
రే నేను వస్తా అన్నాను కదరా
అవునరా, నువ్వు రెండున్నర మూడింటి వరకు చేసుకున్నావు, లేపడం ఇష్టం లేక
ఈ ఈరోజు.
అరే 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 ఆల్రెడీ లేపానన్ని.
ఎప్పుడు వెళ్ళామో, ఎప్పుడు స్టార్ట్ అయ్యింది? అవునా, లేకలేదా?
ఆహా లేకలేదు.
రెండున్నర రెండు.
అలా లేకలేకే నాలుగు సంవత్సరాల నుంచి ఇప్పుడు దాకా ఒకసారి కూడా వెళ్ళలేదు. ఎలా ఉంది టేస్ట్?
సూపర్ మైండ్ సూపర్.
వీడియో ఎలా వచ్చింది
నువ్వు చెప్పాలి
వీడియో ఎలా వచ్చిందో నువ్వు చూసి చెప్పాలి, మేమేం చేస్తాం?
మరి? ఎందుకు ఎండింగ్ కూడా చేసేస్తున్నా, అది బాగోపోతే అప్లోడ్ చేయనుగా నేను.
బాబు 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 చేసే బాబు ఎందుకు వచ్చింది చెప్పు.
అరే బషీర్ ఓ పని చేస్తాను రా, నేనే ఎడిటింగ్ చేస్తాను రా వీడియోకి, నేనే ఎడిటింగ్ చేసి నేనే వీడికి ఇచ్చామంటే చెడగొట్టేస్తాడు.
అవునా?
నేనే చేసుకుంటాను లేరా, నేనే, నా కష్టం ఈ వీడియో అంతా నా కష్టం గైస్, ఒక లైక్ కొట్టండి గైస్.
కాదు, ఛానల్లో ఇంచే తీసేయమన్నారు, అలాంటిది ఇద్దరు సెపరేట్గా వెళ్ళి వీడియో చేశారంటే
అందుకే వెళ్ళాం బషీర్ గారితో,
అందుకే వెళ్ళాం, కావాలనే వెళ్ళాం.
అంటే మిమ్మల్ని తీసేయమన్నారని చెప్పేసి మీరు నన్ను తీసేశారండి.
నిన్నే తీసేసాం. ఎస్ ఎస్ అదే చెప్పాం, ఎలిమినేట్ చేసేసాం గైస్, ఎలిమినేట్ చేసేసాం.
అవసరం అవసరం అయితే ఇంకోటి కూడా అడిగాను, అది సబ్స్క్రైబర్స్ చూసుకుంటారు.
ఇంకోటి కూడా అడిగాడు, ఏం అడిగాడు అనుకుంటున్నావు?
ఏంటది
అందరినీ ఛానల్ ఏం మార్చడానికి ఏం పేరు పెట్టారు సజెషన్ అడిగాడు బషీర్ గాడు.
పేరు కూడా మార్చేస్తారా?
మొత్తం మార్చేస్తాం మొత్తం.
వీడియో చూడు, నేను
ఏం చేస్తాం ఇక స్టార్టింగ్ మీరే చేశారు కదా, ఎండింగ్ కూడా మీరే ఇచ్చండి, ఇంకెందుకు.
నేను ఎడిటింగ్ చేసి వీడియో నీకు ఇస్తాను, ఎలా ఉందో చూసి చెప్పు.
అది ఎలాగో బాగోదు.
ఏయ్
ఇంక ఈ వ్యూస్ కూడా వదిలేసాను ఈ వీడియోకి, వ్యూస్ మీద పెద్ద నమ్మకం పెట్టుకోలేదు కానీ మీరే
గాయస్ సో మన మా కోసం
ఆడన్నందుకైనా ప్లీజ్ ఒక లైక్ చేయండి గైస్, అందరికీ షేర్ చేయండి, రీచ్ అలా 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 వెళ్ళిపోవాలి.
అలా అలా మొత్తం
ఆడికి ఇంకా షాక్ అయిపోవాలి, ఒరే నేను చేయలేను రా బాబు, ఇన్ని వ్యూస్ నా వల్ల అవదు, మీరు చెయ్యండి రా వీడియోలు అని అన్నంత వరకు చెయ్యాలి.
అలా అలా.
సరే వాళ్ళు బుర్ర తినేసి ఉంటారు, ఎండ్ చేసేయండి వీడియో. అది
ఓకే గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాం. మళ్ళీ రేపు పొద్దున్న ఇంకో వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాం మరి.
జై.
జై హింద్.